శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఒక కిందటి లెక్చర్లో మనం మాస్టర్ సివివి గారు శనిగ్రహం తాలూకు ప్రభావం మన మీద ఎలా పనిచేస్తుంది, శనిగ్రహాన్ని మనం ఎలాగ అపార్థం చేసుకుంటాము, ఆ అపార్థంలో నుంచి మనల్ని బయటపడేయడానికి శనిగ్రహం తాలూకు పాజిటివ్ లక్షణాలు అర్థం చేసుకోవడానికి అదంతా కూడా లాస్ట్ టైం మనం చెప్పుకున్నాము. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి లెక్చర్లోకి వెళ్తున్నాం మనం. ఇది ఎంత ఇంపార్టెంట్ అయిన లెక్చర్ అంటే ఈ లెక్చర్ అర్థమైతే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ తాలూకు మెయిన్ పాయింట్స్లో ఒక పాయింట్ మీకు అర్థమైనట్టే. ఇది చాలా అద్భుతమైనటువంటి ఈ రెండు లెసన్స్ ఇవి, 189 and sorry 198 and 199, ఈ రెండు లెసన్స్ కూడా చాలా అద్భుతమైన లెసన్స్ ఇవి. ఇవి నేను చాలా జాగ్రత్తగా సింపుల్గా అర్థం చేయడం కోసం అర్థం చేసుకునేలాగా చెప్తాను. రాశిచక్రంలో ఉన్న 12 రాశులకు సంబంధించిన ఏదో ఒక రాశిలో మానవులు జన్మిస్తారని మీకు తెలుసు. ప్రతి వ్యక్తి కూడా అది తనదైన విధానంలో కొన్నింటిలో బలంగాను కొన్నింటిలో బలహీనంగాను ఉంటాడు. ఇది చెప్పుకున్నాం ఆల్రెడీ మనం. ప్రతి మనిషి కూడా 12 రాశుల్లో ఏదో ఒక రాశిలో పుడతాడు. ఆ రాశిలో ఉండే లక్షణాలు మంచి లక్షణాలు కొంతమంది, ప్రతి రాశిలోని కొన్ని నెగిటివ్ క్వాలిటీస్ ఉంటాయి, కొన్ని పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయి. అది it's light and చీకటి వెలుగులు ఎలాగైతే కామన్గా న్యాచురల్గా ప్రకృతి సహజంగా ఉంటాయో ప్రతి రాశిలో కూడా ఆ లక్షణాలు ఉంటాయి. అంటే బలం ఉన్న చోట కొంచెం క్రౌర్యం ఉండొచ్చు, అహంకారం ఉండొచ్చు. తెలివితేటలు ఉన్న చోట కొంచెం మోసం ఉండొచ్చు. ఇప్పుడే పాసిబిలిటీ ఉంది కదా. జ్ఞానం ఎక్కువ ఉన్న చోట కొంచెం అహంకారం ఉండొచ్చు, ఏదో ఉంటుంది. సో అది ఆ రాశిలో పుట్టిన అందరూ ఒకలా ఉంటారు. అందుకే ఆ రాశిలో పుట్టిన కొంతమందిలో ఎక్కువ పాజిటివ్ క్వాలిటీస్ ఉండొచ్చు, ఆ రాశిలో పుట్టిన మరి కొంతమందిలో ఎక్కువ నెగిటివ్ క్వాలిటీస్ ఉండొచ్చు, కొంతమందిలో రెండు బ్యాలెన్స్డ్గా ఉండొచ్చు. అది మనకు తెలిసిన విషయం. అది దాని గురించి నాకు ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నాం. ఆ బేసిస్ మీద ఈ 12 బృందాలకు చెందిన మానవాళి 12 రాసుల్లోని ఏదో ఒక రాశిలో జన్మించి బలాన్ని బలహీనతలను కూడా కలిగి ఉంటారు. అంటే దీనికి ఈ లెసన్ నేను ప్రతి లెసన్కి ముందు కొంత అస్ట్రాలజీ పార్ట్ ఉన్నంత వరకే నేను ఎడిట్ చేసి మీకు పెడుతున్నాను. నేను ఈ లెసన్కి ముందు కొంత ఇన్ఫర్మేషన్ కొంత మాస్టర్ గారు ఇచ్చుంటారు. ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని మీరు ఖచ్చితంగా చదువుకోవాలి పూర్తిగా. సో ఈ 12 బృందాలకు చెందిన మానవాళి 12 రాసుల్లోని ఏదో ఒక రాశిలో జన్మించి బలాన్ని బలహీనత కూడా కలిగి ఉంటారు. రాశిచక్రం వ్యక్తులనే కాకుండా ప్రపంచంలోని ప్రాంతాలను కూడా నియంత్రిస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలు కొన్ని బృందాలకు చెందిన వ్యక్తులు ఈ రాశులచే నియంత్రించబడతారు. భూమి మీద 12 రాశులకు సంబంధించినటువంటి 12 బృందాలుగా మానవ జాతి ఉంటుంది. అంటే ఎలా అర్థం చేసుకోవాలి మనం? మానవ జాతి మొత్తాన్ని అంటే వాళ్ళు ఏ రాశుల్లో పుట్టినప్పటికీ కూడా అది పక్కన పెట్టండి, మానవ జాతి మొత్తాన్ని ఒక 12 బృందాలుగా వాళ్ళు డివిజన్ చేశారండి. అంటే ఒక యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫిజిక్స్ డిపార్ట్మెంట్, వీళ్ళంతా ఎకనామిక్స్ డిపార్ట్మెంటు, వీళ్ళంతా అకౌంట్స్ డిపార్ట్మెంటు, కామర్స్ డిపార్ట్మెంటు, వీళ్ళంతా ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంటు, వీళ్ళంతా లిటరేచర్ డిపార్ట్మెంటు, వీళ్ళంతా క్వాంటమ్ ఫిజిక్స్ వాళ్ళు, వీళ్ళంతా ఆస్ట్రానమీ అదే ఆస్ట్రోఫిజిక్స్. ఇట్లాగా ఎలాగైతే కొన్ని యూనివర్సిటీలో అదే డిగ్రీ, అదే ఎంఎస్సి డిగ్రీ, అదే ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినప్పటికీ కూడా ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో ఎంఎస్సి ఫిజిక్స్ ఉంటుంది, ఎంఎస్సి మెటాఫిజిక్స్ ఉంటుంది, ఎంఎస్సి ఆస్ట్రోఫిజిక్స్ ఉంటుంది, ఎంఎస్సి న్యూక్లియర్ ఫిజిక్స్ ఉంటుంది, క్వాంటమ్ ఫిజిక్స్ ఉంటుంది. కెమిస్ట్రీలో మరీ కొన్ని భాగాలు ఉంటాయి. ఆరు మొత్తం అంతా ఫిజిక్స్గా తీసుకున్నా కూడా వేరే డివిజన్స్ ఉంటాయి. కామర్స్ ఉంటుంది, ఎకనామిక్స్ ఉంటుంది, లిటరేచర్ ఉంటుంది, చాలా డివిజన్స్ ఉంటాయి. అట్లాగా ఏం చేశారన్నట్లయితే ఎవరెవరు ఏ రాశుల్లో పుట్టినప్పుడు కూడా దాన్ని అలాంటి పెట్టి మొత్తం భూగోళంలో ఉన్నటువంటి మానవ జాతిని అంతా కూడా 12 బృందాలుగా విభజన చేశారట. ఈ 12 బృందాల మీద ఒక్కొక్క రాశి ప్రత్యేకంగా ప్రభావం చూపిస్తుంటుంది అది చెప్పి అది అలా డివిజన్ అవడం పద్ధతులు చేశారు. ఇది కొంచెం మన అవగాహనకి దాటి మనం కొంచెం ముందుకెళ్ళి దాన్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఇది ఈ 12 బృందాలకు చెందిన మానవాళి 12 రాశుల్లోని ఏదో ఒక రాశిలో జన్మించి బలాన్ని బలహీనతలను కూడా కలిగి ఉంటారు. రాశి చక్రం వ్యక్తులనే కాకుండా ప్రపంచంలోని ప్రాంతాలను కూడా నియంత్రిస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలు కొన్ని బృందాలకు చెందిన వ్యక్తులు ఈ రాశులచే నియంత్రించబడతారు. ఆల్రెడీ నేను ఒక 2 లెక్చర్స్ ముందు చెప్పున్నాను మీకు. వ్యక్తుల మీదే కాకుండా కొన్ని ప్రాంతాల మీద, కొన్ని దేశాల మీద, కొన్ని బృందాల మీద కూడా ఈ రాశి చక్రంలో రాశులు పనిచేస్తూ ప్రాధాన్యత తీసుకుంటూ ఉంటారు సుమా అని చెప్తున్నారు మాస్టర్. ఇది నేను చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు, 2-3 లెక్చర్స్ ముందు ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు.
మళ్ళీ ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఈ 12 బృందాలకు చెందిన మానవాళి 12 రాశుల్లోని ఏదో ఒక రాశిలో జన్మించి బలాన్ని బలహీనతలు కూడా కలిగి ఉంటారు. రాశిచక్రం వ్యక్తులనే కాకుండా ప్రపంచంలోని ప్రాంతాలను కూడా నియంత్రిస్తుంది. ప్రాంతాలంటే దేశాలు కావచ్చు, కొన్ని ఏరియాస్ కావచ్చు, ఏదైనా సరే. కొన్ని ప్రాంతాలు కొన్ని బృందాలకు చెందిన వ్యక్తులు ఈ రాశులచే నియంత్రించబడతారు. కొన్ని ప్రాంతాలు కొన్ని బృందాలకు చెందిన వ్యక్తులు ఈ రాశులతో నియంత్రించబడతారు సుమా అని చెప్తున్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఇది నేను చెప్పకపోతే మీరు మిస్ అయిపోతారు. ప్రత్యేకంగా వ్యక్తుల మీద ఎలాగో ఆయన ఒక రాశిలో పుట్టుంటాడు కదా, ఆ వ్యక్తుల మీద ప్రత్యేకంగా మళ్ళీ రాశి, ఒక బృందం మీద ఒక రాశి పనిచేస్తూ ఉంటుంది. ఆ బృందంలో ఉండే వ్యక్తుల మీద వాళ్ళు పుట్టిన తాలూకు రాశులు పనిచేస్తూ ఉంటాయి. మళ్ళీ మాస్టర్ ఏం చెప్తున్నారు, కొన్ని బృందాలకు చెందిన వ్యక్తులకు ఈ రాశులచే నియంత్రించబడతారు. అంటే కొన్ని ప్రాంతాల మీద పనిచేయడం కాకుండా కొన్ని బృందాల్లో ఉన్న వ్యక్తుల మీద ఆ వ్యక్తి ఏ రాశిలో పుట్టినప్పటికి కూడా ఆ ప్రాంతం మీద పనిచేసేటటువంటి ఆ రాశి ఉందే, ఈ రాశి ఏ వ్యక్తి మీద పుట్టినప్పటికి కూడా ఆ రాశి దీని మీద ప్రత్యేకంగా పనిచేస్తుంటుంది సుమా అని చెప్తున్నారు. అదే అర్థం చేసుకోవాలి. అంటే అర్థం ఏంటి, ఉదాహరణకి నేను తులారాశిలో పుట్టాను, ఉదాహరణ చెప్తున్నాను మీకు. నేనున్న ప్రాంతం అంతా కూడా ఏ కుంభరాశి తాలూకు ప్రభావం కింద పనిచేస్తుంది అనుకుందాం. అంచేత నా మీద నేను తులారాశిలో పుట్టినప్పుడు కూడా నా మీద ఆ కుంభరాశి ప్రభావం కూడా పనిచేస్తుంటుంది. అందరి వ్యక్తుల మీదే కాదు, కొంతమంది వ్యక్తుల మీద. అది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఒక ప్రాంతంలో పుట్టాను, ఆ ప్రాంతం మీద అంతా కూడా కుంభరాశి ప్రభావం పనిచేస్తుంది. నేను ఒక బృందంలో ఉన్నాను, ఆ బృందం మొత్తం మీద కూడా కుంభరాశి ప్రభావం పనిచేస్తుంటుంది. ఆ బృందంలో ఉన్న నేను వ్యక్తిగతంగా తులారాశిలో పుట్టాను. సో నా మీద తులారాశి ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. కానీ అట్లా చాలామంది కొన్ని లక్షల మంది వాళ్ళ మీద ఆ రాశులు పనిచేస్తుంటాయి. కానీ కొంతమంది వ్యక్తుల మీద మాత్రం వాళ్ళు పుట్టిన రాశి ప్రభావం కాకుండా ఆ ప్రభావంతో కలిపైనా సరే కాకుండా అయినా సరే ఆ బృందం మొత్తం మీద ప్రాంతం మొత్తం మీద పనిచేసేటటువంటి కుంభరాశి ప్రభావం పనిచేస్తుంటుందట. అట్లాంటి వ్యక్తులు ఆ బృందంలో కొంతమంది ఉంటారు. వాళ్ళని పరమ గురువులు పికప్ చేస్తారు. ఇది కొంచెం అర్థం చేసుకోవడం కష్టమైంది, ఇది కొంచెం కష్టమైంది. అంటే కుంభయోగం నడుస్తున్నది ఇప్పుడు. ఈ కుంభయోగంలో ఉన్నటువంటి అందరి మీద కుంభరాశి ప్రభావం పనిచేయదు. ఈ కుంభయోగం నడుస్తున్నప్పుడు ఎవరు ఏ రాశిలో పుట్టినప్పటికి కూడా కొంతమంది వ్యక్తులు మాత్రమే భూగోళం మీద అన్ని దేశాల్లో, అన్ని జాతుల్లో, అన్ని మతాల్లో, అన్ని దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మాత్రమే ఆ కుంభరాశి తాలూకు ప్రభావానికి లోనై ఉంటారు. అంటే ఆ ఫ్రీక్వెన్సీని వాళ్ళు తీసుకోగలుగుతారు.
వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. ఆ రకంగా వాళ్ళని వాళ్ళు మోల్డ్ చేసుకోగలుగుతారు. ఆ థాట్ ప్రాసెస్ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారు. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కొత్త జాతి ఆవిర్భవించిన సమయంలో ఆ జాతికి సంబంధించిన మొదటి వ్యక్తులు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో జన్మిస్తారు. వారందరూ కూడా రాశిచక్రంలోని ఒకే రాశిచే పాలించబడతారు. ఇది అంటే ఎప్పుడన్నా ఒక న్యూ రేస్, న్యూ ఏజ్ అంటాం మనం, అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ జాతికి సంబంధించినటువంటి మొట్టమొదటి వ్యక్తులు అంటే కొంతమంది ముందు పుడతారు. వాళ్ళు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో జన్మించి వారందరూ కూడా రాశిచక్రంలోని ఒకే రాశితో పరిపాలించబడతారట. అంటే ఒక ముందు మొట్టమొదట స్కౌట్స్గా, గైడ్స్గా, సోల్జర్స్గా ఏ పేరున పెట్టుకోండి, కొంతమంది కొత్త జాతి పుట్టంగానే వాళ్ళు ముందు పుడతారు భూమి మీద. వాళ్ళు అనేక దేశాల్లో అనేక జాతుల్లో పుడతారు. వాళ్ళు అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లో పుడతారు, ఒకే రాశిలో పుడతారు. వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ పుడతారు, ఒకే రాశితే పాలించబడతారు, పుట్టడం కాదు, నేను పొరపాటుగా చెప్పాను. వారందరూ ఆ రాశి చక్రంలోనే ఒకే రాశితే పాలించబడతారు. వారు ఏ రాశిలో పుట్టినా కూడా ఒకే రాశితో వాళ్ళంతా కూడా రూల్ చేయబడతారు. ప్రస్తుతానికి కొత్త సబ్ రేస్ ఉపజాతికి సంబంధించిన సభ్యులు సింహరాశితే పాలించబడతారు. ప్రస్తుతం కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ ఉపజాతి అంటే ప్రధానమైన జాతి ఇంకా రాలేదు భూమి మీదకి, దాని తాలూకు ట్రేసెస్ భూమి మీద ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ ప్రస్తుతానికి ఈ కొత్త జాతికి కొత్త సబ్రేస్ ఉపజాతి సంబంధించిన సభ్యులు సింహరాశిచే పాలించబడతారు. సింహరాశికి చెందిన ప్రతి ఒక్కరూ ఈ పురోగతి చెందిన జాతి వారిని మనం భావించకూడదు. అంటే సింహరాశితే పాలించబడతారు కాబట్టి సింహరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఇదే అని అనుకోకూడదు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది మన అదృష్టం ఏంటంటే మాస్టర్ సివి గారు కానీ, మా సీకే గారు కానీ, మేడం బ్లావట్స్కీ కానీ వీళ్ళందరూ కూడా సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళే. మన జీవితం ధన్యమైంది వాళ్ళతో పాటు మనం కలిసి నడిచినందుకు, వాళ్ళ గ్రంథాలు మనం చదువుకుంటున్నందుకు, వాళ్ళ ప్రవచనాలు మనం వింటున్నందుకు, వాళ్ళు మనల్ని దగ్గరికి చేరదీసి దగ్గర పెట్టుకుని వాళ్ళతో పాటు మనల్ని వాళ్ళు నడిపించినందుకు నిజంగా ఈ జన్మలన్నీ కూడా ధన్యమే అని చెప్పి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీక్లో చెప్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.